Mega power star Ram Charan, Uppena fame Buchibabu Sana కాంబోలో వస్తున్న మూవీ పెద్ది. ప్రస్తుతం ఈ మూవీ షూటింగ్ శరవేగంగా సాగుతుంది. ఇప్పటికే 60% పూర్తయినట్లు సమాచారం. ఫస్ట్ హాఫ్ లాక్ అయినట్లు టాలీవుడ్ వర్గాలు చర్చించుకుంటున్నాయి. ఈ మూవీ మార్చి 27, 2026న ప్రపంచ వ్యాప్తంగా రిలీజ్ కు సిద్ధమవుతుంది.
ఇప్పటికే 60% పూర్తయినట్లు సమాచారం. ఫస్ట్ హాఫ్ లాక్ అయినట్లు టాలీవుడ్ వర్గాలు చర్చించుకుంటున్నాయి. ఈ మూవీ మార్చి 27, 2026న ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కు సిద్ధమవుతుంది. అయితే పెద్ది మూవీ కోసం రామ్ చరణ్ చాలా కష్టపడుతున్నట్లు తెలుస్తోంది. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్నాయి. తాజాగా పెద్ది మూవీకి సంబంధించిన ఓ వీడియో బాగా పాపులర్ అయింది. గురుజీ చెప్పినట్టు చరణ్ వేట మొదలెడితే ఆ మిగిలిన వేట కోసం నక్కలు, తోడేలు, మిగతా జంతువులు ఎదురు చూస్తాయి. ఈ వీడియోలో రామ్ చరణ్ ఒక పెద్ద కొండని ఎక్కుతూ మోకాళ్లపై చేతులు పెట్టుకుని అలసిపోయి ఆప సోపాలు పడుతున్నట్లు కనిపించారు. చరణ్ వెనుక నుంచి చిత్ర దర్శకుడు బుచ్చిబాబు తన అసిస్టెంట్లకు చేతులిచ్చి అతి కష్టం మీద లోయ నుంచి బయటకు వస్తున్నట్లు ఉంది. ఇదివరకు ఎవరు చేయని లొకేషన్స్ లో చిత్రాన్ని షూటింగ్ చేస్తున్నట్లు ఇదివరకే వార్తలు వచ్చాయి. తాజాగా ఈ వీడియో వైరల్ కావడంతో మెగా ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. ఈ వీడియో చూస్తే మూవీ కోసం చిత్ర యూనిట్ తో పాటు రామ్ చరణ్, డైరెక్టర్ బుచ్చిబాబు ఎంతలా కష్టపడుతున్నారో అర్థమవుతుంది. ఇక ఈ మూవీ కోసం mega power star Ram Charan full గా మేక్ ఓవర్ అయ్యారు. ఈ సినిమాలో లుక్ కోసం మీసం, గడ్డంతో పాటుగా ముక్కు రింగ్ ధరించారు. ఇక చెర్రీ డైలాగ్ డెలివరీలో కూడా కొత్త యాక్సెంట్ ను ప్రయత్నిస్తున్నట్లు సమాచారం. ఇక ఈ మూవీలో రామ్ చరణ్ సరసన జాన్వీ కపూర్ నటిస్తోంది. చెర్రీ జాన్వీ కెమిస్ట్రీ మూవీకి హైలైట్ గా నిలవనున్నట్లు టాక్. అలాగే ఈ చిత్రానికి ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ ఇస్తున్నారు. వృద్ధి సినిమాస్ నిర్మాణ సంస్థ ఈ చిత్రాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తోంది. ఇక ఈ భారీ యాక్షన్ డ్రామా 2026 మార్చి 27న విడుదల కానుంది.